నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్, బాలా త్రిపుర సుందరి ఉపాసకురాలు శ్రీమతి సుధ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధ గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
ఎలా ఉన్నారు సుధ గారు?
ఫైన్.
దశల వారీగా ఏ ఏ దశలు ఎలా మనకి వర్కౌట్ అవుతాయి, ఎలాగా మనం ఎట్లాంటి సేఫ్టీ మెజర్స్ తీసుకోవచ్చు అనేది చాలా వివరంగా తెలియజేస్తున్నారు. కుజ మహర్దశ అగ్రెషన్ కి మారు పేరు మార్స్.
కరెక్ట్. కుజుడు అంటే అంతే కదా, Commander in chief.
మార్స్ అంతే కదా, Definitely. అయితే అది మంచి అగ్రెషన్ అయితే, అగ్రెషన్ లో కూడా డెఫినెట్ గా రెండు రకాలు ఉన్నాయి.
కరెక్ట్.
మంచి అగ్రెషన్ అయితే డెఫినెట్ గా అది హార్మ్ఫుల్ అవ్వదు, మనల్ని హార్మ్ చేయదు, అవతల వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టదు.
లేదు, అది కావాలి. అగ్రెషన్ లేకపోతే ఎట్లాగా?
కావాలి, పని చేసే అగ్రెషన్ ఉండాలి, కష్టపడి పని చేసేది అగ్రెషన్ గానే తీసుకోవాలి <laughs> కదా.
తప్పక కావాలి. తప్ప- ఆ దూకుడు లేకపోతే ఎట్లా? ఉండాలి.
అన్ని రాంగ్ గానే మనం అర్థం చేసుకోవద్దు. బట్ ఈ కుజ మహర్దశ వస్తే seven years not a small thing.
ఉమ్.
ఏడు సంవత్సరాలు ఉండేటటువంటి ఈ కుజ మహర్దశ ఎట్లాంటి ఫలితాలను ఇస్తుంది, ఎట్లాంటి రెమెడీస్ చేసుకుంటే కుజుడి యొక్క అనుగ్రహాన్ని పొందొచ్చు?
తప్పక. చాలా మంచి ప్రశ్న. యాక్చువల్గా కుజుడు మనకి ఎప్పటికైనా చల్లని చూపు ఉండాలి అంటాం. రెండు విషయాలు, ఒకటి దాంపత్య జీవితం, రెండోది పిల్లలు కూడా. దాంపత్య జీవితం అంటే పిల్లలు కూడా ఇంక్లూడెడ్. రెండోది ఏంటంటే మనం కమాండింగ్ పొజిషన్కి వెళ్ళే ఛాన్సెస్, ఇవి రెండు. అండ్ ఆల్సో ఏంటంటే అగ్రెసివ్గా ఉండడం అనేది ఏ మనిషి అయినా సరే అన్ని అన్ని క్వాలిటీస్ ఉంటాయి. సో ఈ దశలు వచ్చినప్పుడు ఏంటంటే ఒక్కొక్క మనలో ఉన్న శ- శక్తులే పైకి లేస్తాయి.
ట్రూ,
ఎందుకంటే ప్లానెటరీ గ్రిప్లో మనం ఉంటాము. ఈ కమాండర్ ఇన్ చీఫ్ పొజిషన్లో లేకపోతే ఎవరైనా మిలిటరీని కమాండ్ చేయగలరా? లేదు కదా.
అవును, ట్రూ.
అగ్రెషన్ అనేది ఉండాలి, ఆ ఫైటింగ్ నేచర్ అనేది ఉండాలి, తప్పక ఉండాలి. అందరిలోనూ ఉంటుంది. ఇప్పుడు మనం చూసామంటే అనిమల్స్ని చూసామంటే కొడితే మళ్ళా వెనకైనా అరవవా?
అందుకర అగ్రెషన్ ఉంటుంది దానికి.
అరుస్తే ఉంటుంది, తప్పక ఉండాలి. అంటే పుట్టిన ప్రతి ప్రాణికి అది ఒక పార్ట్ ఆఫ్ లైఫ్, అది Part of themselves.
true.
So అది ఎప్పుడు పైకి వస్తుంది అంటే ఈ టైంలో కుజమాదశలో. సో ఏమవుతుందంటే ఫస్ట్ బిజినెస్ పీపుల్కి చాలా బాగుంటుంది కుజమాదశ. ఎందుకంటే ఆ దూకుడు అనేది తప్పకుండా ఉండాలి. దూకుడు అంటే అందరికీ అర్థమవుతుందని చెప్తున్నాను, అది అగ్రెషన్ అని చెప్పకుండా కొంచెం ఆ దూకుడు అంటే ఏంటంటే వీళ్ళకి థింకింగ్ పవర్ అనేది చాలా ఎక్స్ట్రీమ్ ఎక్స్ట్రీమ్ అనకుండా చాలా వేగంగా థింక్ చేసే ఒక దశ అన్నమాట అది.
అవునవును.
అట్ the same time అది మనకి దాంపత్య జీవితానికి అంత పనికిరాదు.
ఓ
అందుకోసం కుజ అనుగ్రహం అనేది ఎప్పటికైనా, కుజ దోషం కూడా మనం ఏమో మ్యారేజ్కి చెప్పుకుంటూ ఉంటాము. సో కుజ అనుగ్రహం అనేది ఎప్పటికైనా ఉండాలి. అలాగే మూన్ మార్స్ కలిసి ఉన్నాడు సపోజ్ జాతకంలో ఉన్నారు అంటే అగ్రెషన్ ఆల్రెడీ మెంటల్గా కొంచెం ఉంది. అంటే ఏంటి అది ఏ పొజిషన్లో ఉంది అని చూసినప్పుడు మనం చూసామంటే కొంతమంది ఆహ్, పార్ట్నర్ దగ్గర చాలా అగ్రెసివ్ ఉంటారు. అవన్నీ చెప్పుకోగలుగుతాం అన్నమాట జాతకం చూసి. అది ఎప్పుడు ఎక్కువ అవుతుంది? ఈ దశ వచ్చినప్పుడు. ఎందుకంటే ఫుల్ ప్లానెటరీ గ్రిప్‌లో మనం ఉంటాం అన్నమాట. సో, అదే ఏంటంటే మనకి ఎప్పుడైనా దశ స్టార్ట్ అయినప్పుడు మార్స్ అదే కుజ దశ స్టార్ట్ అయినప్పుడు కుజుడిలో కుజుడు ఇంతటి పీరియడ్ పీరియడ్ ఉంటుంది.
కొంచెం
కుజుడిలో రాహు వస్తుంది నెక్స్ట్.
వస్తారు.
సో, కుజ రాహులో కొంచెం తగ్గుతుంది. కుజుడు కుజుడిలో అగ్రెసివ్‌నెస్ ఎక్కువ ఉంటుంది. అట్ the same time ఏంటంటే ఆహ్, on the flip side also we are talking about flip side, negative side మాట్లాడుకుంటున్నాం. అలాగే బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడం గానీ అలాంటివి వస్తాయి. కానీ మంచి సైడ్ మాట్లాడుకోవాలి అంటే బ్రదర్స్, సిస్టర్స్ హెల్పింగ్ నేచర్ ఉంటుంది. అంటే కజిన్స్ కూడా అవ్వచ్చు. మనకి తోడవుతుంది. అంటే మంచి పొజిషన్‌లో ఉన్నప్పుడు తోడవుతుంది. అలాగే ఫ్రెండ్స్ కూడా వీళ్ళకి సహకరిస్తారు అని చెప్పాలి. ఏంటంటే ఎవరో ఒకళ్ళు వచ్చి పైకి తీసుకెళ్ళే ఛాన్సెస్, ఎందుకంటే కమాండింగ్ పొజిషన్ చెప్తున్నాను కదా! అది పైకి తీసుకెళ్ళే ఛాన్సెస్ అనేవి వస్తాయి. అట్ the same time వీళ్ళకి ఏంటంటే వేరే సబ్జెక్ట్స్ చదువుకోవాలి, డిఫరెంట్ సబ్జెక్ట్స్ చదువుకోవాలి అన్న ఒక ధ్యాస కూడా వస్తుంది. అది కూడా నేను చూసాను. నేను కుజదశలో చాలామంది చదువుకుని పై చదువులకు వెళ్ళిన వాళ్ళు చాలామంది చూసాననమాట. అంటే ఆ అగ్రెసివ్‌నెస్ అంటే నేను చెయ్యాలి, ఆ పట్టుదల అంటాం కదా!
పట్టుదల, యా
పట్టుదలతోటి ముందుకు సాగడం. మనం కొంచెం ఏంటి పర్సెంటేజ్ తగ్గించుకుంటూ వస్తున్నాం.
అవును, అగ్రెషన్ నుంచి దూకుడు, దూకుడు నుంచి పట్టుదల.
దూకుడు నుంచి పట్టుదల. సో, ఆ పట్టుదల అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆ పట్టుదల లేకపోతే ఇంకా ఏం లేదు లైఫ్‌లో.
యా, వేస్ట్ అసలు, లైఫే వేస్ట్. పట్టుదల ఉండాలి.
అంద ఉండాలి తప్ప సెల్ఫ్ ఇంప్రూవ్‌మెంట్ లేకపోతే ఇంకెట్లా?
కరెక్ట్ కరెక్ట్.
సో, ఏ ప్లానెట్స్ అవి ఆ వాటివి ఆహ్, ఏం చెప్తామంటే వాటి పార్ట్‌ని ప్లే చేస్తున్నాయి వింశ ఆహ్, దశ సిస్టమ్‌లో అని చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో కుజుడు కుజుడు వచ్చినప్పుడు నేను అన్నట్టు కొంచెం ఆ దాంపత్య జీవితంలో ఇబ్బందులు ఉంటాయి. సో, అందుకనే ఏంటంటే ఈ దీనికి రెమెడియల్ మెషర్‌గా మనం చెప్పడం కూడా ఏంటి, ఒక పుణ్యక్షేత్రంలో పెళ్ళిళ్ళు చేసుకోమని చెప్తాం. వస్తుంది అంటే పుణ్యక్షేత్రం అంటే తిరుపతి, ఒక్కొక్కరికి ఒక్కొక్క నమ్మకం ఉంటుంది. అక్కడ చేసుకోమని చెప్తూ ఉంటాం అన్నమాట.
బ్యూటిఫుల్.
సో, ఏం కొంచెం తగ్గిస్తుంది.
అది తగ్గిస్తుందా అప్పుడు దాంపత్య జీవితంలో?
యెస్. తప్పక. ఏంటి ఆహ్, కుజ అనుగ్రహం లేకపోతే ఏం ఉండదక్కడ. ఏంటంటే దాంపత్య జీవితం అనేది మనం అనుకున్నట్టు నూరేళ్ల పంట అది.
కరెక్ట్,
ఎందుకు నూరేళ్ల పంట అన్నారు? మనం ఒక్కళ్ళం కాదు, ఫ్యూచర్ జనరేషన్‌ని మనం చూడాలి.
ట్రూ.
అంతే కదా! అది అందుకనే పంట అన్నాం. పంట అంటే ఎదుగుదల కదా!
ఎదుగుతూ, అవును.
సో, ఎదుగుదల అనేప్పటికీ ఫ్యామిలీని చూసుకునే అంత పొజిషన్ రావాలి కదా! ఎవరికైనా అది ఆడ అవ్వచ్చు, మగ అవ్వచ్చు. అంటే ఏంటి రెండు body bodily, physically, mentally strong అవ్వడం.
ట్రూ.
ఇవి రెండు ఉండాలి. ఇవి రెండు దశ తప్పక ఇస్తుంది. అట్ the same time ఫ్యామిలీకి సపోర్ట్‌గా కూడా ఉండడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది ఇది కూడా నేను చాలా చూసాను. చాలా జాతకాల్లో చూసాను. ఎస్పెషల్లీ మార్స్ దశ వచ్చినప్పుడు. And also on the flip side ఈ కాలంలో డైవోర్సెస్ ఎక్కువ అవుతున్నాయి.
కొంచెం మహా
ఇలాంటి the yeah! ఈ దశ వచ్చినప్పుడల్లా కొంచెం బ్యాడ్ పీరియడ్ వచ్చింది. ఆ పొజిషన్ బాలేదు మార్స్ అనేప్పటికి దాంపత్య జీవితంలో ఎడబాటు వస్తుంది. మనకి ఎప్పటికైనా డైవర్స్ అనేది మనకి లేదు.
లే
సో, ఎడబాటు, separation, at the same time husband అగ్రెసివ్‌గా ఉండడం.
అలాగే వైఫ్ అగ్రెసివ్‌గా ఉండడం మనం ఎందుకు నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. ముసలాళ్ళు కొట్టుకుంటారు. ఆడవాళ్ళు ఇప్పుడు కాదు, వైఫ్ కొడుతుంది.
ఇప్పుడు వచ్చిందా?
తొంభై ఏళ్ళు ఆయనకి, కింద పడి చేయి విరిగింది కూడా. అలాంటి వాళ్ళు ఉన్నారు. And no, they are that guy is in a very good position actually.
పా
చాలా మంచి పొజిషన్‌లో ఉన్నారాయన.
దశ ఇలాంటి రోల్ని ప్లే చేస్తుంది.
ఎగ్జాక్ట్‌లీ. అది ఏంటంటే మనకి తెలీదు. మనకి తెలియకుండా కొన్ని చేస్తూ ఉంటాం. ఇప్పుడు రీసెంట్‌గా జాతకాలకు వచ్చిన వాళ్ళు కూడా చెప్పిందేంటంటే, డైరెక్ట్‌గా తీసుకెళ్ళి ఆహ్, ఒక దీంట్లో ఒక కమ్యూనిటీలో తీసుకెళ్ళి అది క్వెషన్ అడుగుతాను. పెళ్ళాం ఏమో కొట్టిందట హస్బెండ్‌ని. ఏం చెప్తాం? ఈగో క్లాషెస్ అనేవి ఎక్కువ అవుతాయి. అది ఎందుకు అవుతాయి అంటే ఇదివరకు అలా లేరు అంటే, అంటే మనకి చంద్రమహాదశ అయిన తర్వాత కుజమహాదశ మొదలవుతుంది.
అవును,
చంద్రమహాదశలో అలా లేరు అంటే ఒకే మనిషే. అంటే ఏంటి?
మారిపోయారు.
ఎందుకు మారారు? ప్రభావం. ఏం ప్రభావం? చుట్టుపక్కల జరిగే ఈవెంట్స్ ప్రభావం.
రైట్,
మారుతారు. అది ఈవెంట్స్ అలాగే జరుగుతాయి.
అంటే అర్థం చేసుకోవాలి మనం, బాబు ఇది దశ ఇలా నడుస్తోంది, మరి ఏం రెమెడీస్ చేసుకోవాలండి?
అంతే. హ్మ్. ఫస్ట్ పేషెంట్‌గా ఉండాలి.
ఓకే, అది అది కుదరదు, ప్రాక్టికల్గా చేయ చేయాల్సింది చెప్తున్నారు
అది కుదరాలి. అది ప్రాక్టికల్‌గా ఫస్ట్ అదే మనకి పేషెంట్ ఎందుకంటే we have to understand కదా!
కాని పక్షంలో.
ఎప్పుడు పేషెన్స్ వస్తుంది?
Right,
We understand that that వీళ్ళకి ఇలా ఉంది అని. ఇప్పుడు మనం చెప్పేది అవగాహన గురించే కదా!
ట్రూ.
సో, వాళ్ళు పేషెంట్‌గా ఉండాలి ఫస్ట్. ఎందుకంటే నా పార్ట్నర్ ఇలా ఉంది. నీకు కావాలంటే పార్ట్నర్ అలాగే ఉండాలి. రీసెంట్‌గా కూడా చూసాను. ముప్పై ఏళ్ల తర్వాత డైవర్స్ ఇస్తోంది లే ఆ అమ్మాయి.
ముప్పై ఏళ్ళ సంసారం తర్వాత అయ్యయ్యో.
తర్వాత ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు సెటిల్ అయిపోయారు. ఏంటి అంటే ఏం లేదు. పిల్లలేమో ఇలా ఉండకూడదు. పిల్లలేమో సిల్లీగా ఉంటుంది రీజను. ఇలాంటి రీజన్స్ కూడా చేసుకుంటూ ఉంటారు. సో, ఫస్ట్ ఏం చేయాలి? అర్థం చేసుకోవాలి. ఎందుకు వాళ్ళు అట్లా ఉన్నారు? ఎందుకు మారారు? సో, దానికి కొంచెం సెపరేట్‌గా ఉండడం గానీ, దూరంగా ఉండడం గానీ బెటర్ గానీ, కంప్లీట్ డైవర్స్ ఇవ్వడం అనేది కాదు.
కరెక్ట్ కాదు,
అంటే వాళ్ళ పట్టి మనం కరెక్ట్ కాదని మనం చెప్తున్నాం. యాస్ ఎ థర్డ్ పర్సన్ ఏముందో తెలీదు.
వాళ్ళ పర్స్పెక్టివ్ లో ఏముంటుందో తెలియదు.
సో, ఇలాంటి ప్రాబ్లమ్స్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. అలాగే దాంపత్య జీవితం కూడా నేను ఇందాక చెప్పినట్టు ఒక పెళ్లి సంబంధం చూసినప్పుడు కూడా మనం ఆహ్, కుజదోషం ఉందా లేదా అని చూస్తాం. ఎందుకంటే అగ్రెసివ్ నేచర్ అనేది కొంతమందికి ఉంటుంది. మైండ్ అగ్రెసివ్ అవుతుంది. అంటే ఏంటి? థాట్స్ అగ్రెసివ్‌గా ఉంటాయి. ఆహ్, చాలామంది ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కూడా, నేను కూడా చాలామంది అడుగుతూ ఉంటాను. అని జాతకాలకు వస్తూ ఉంటారు కదా! వాళ్ళు కూడా ఏంటంటే suddenly they will turn about turn అయిపోతారు. అంటే పెళ్ళైనోడు బానే ఉంటారు. రెండు నెలల్లో మారుతారు. పెళ్ళాన్ని కొట్టడం, చిత్రహింసలు పెట్టడం, మానసికంగా హింసలు పెట్టడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి.
సో పేషెంట్ గా ఉండడంతో పాటు ఇంకేమైనా ఉన్నాయి రెమెడీస్?
తప్పక ఉంటాయి. అవన్నీ మనమే మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ పేషెన్స్, దాని తర్వాత మిగతా. అర్థం చేసుకుంటే పేషెన్స్ వస్తుంది. అంతే నేను చెప్పేది. ఎంతవరకు పేషెంట్‌గా ఉండాలో నాకు తెలీదు. అది వాళ్ళ పరిస్థితిని బట్టి.
Depends upon the అవును అవును
పరిస్థితిని బట్టి. అండ్ జనరల్‌గా ఏంటంటే మనం కూరలు ఇస్తాము. కూరలు అంటే మన జెమ్ స్టోన్ జాతి రత్నాలు. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి ఎక్కువ మనం పూజ చేయమని చెప్తూ ఉంటాం అనమాట మంగళవారం. కానీ దుర్గాదేవికి పూజ చేస్తే ఇంకా తొందర, ఎందుకంటే ఉగ్ర రూపాలకి ఎప్పుడు చేసామంటే మనకి పని తొందరగా అవుతుంది.
రైట్
ఇది కంటిన్యూ చేస్తూ ఉండాలన్నమాట, చేస్తూ ఉండాలి, అప్పుడు బాగుంటుంది.
రైట్
అలాగే మార్స్ కేతు కానీ, ఇప్పుడు సపోజ్ మార్స్లో మనకి వీనస్ వచ్చింది అనుకుంటే పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ అదేంటి అలా అగ్రెసివ్గానే కొంచెం కోపంగా అలాగే వెళ్తూ ఉంటుంది. అగ్రెసివ్నెస్ అంటే కోపం కూడా వన్ పార్ట్ ఆఫ్ it. So అవన్నీ అలా పట్టుదల అనేది ఒకటి, రెండోది మనకి అగ్రెసివ్నెస్. సో బేసిక్గా రెడ్ ప్లానెట్ మనకి తెలుసు.
రైట్ రైట్
సో రెడ్ అంటేనే డేంజరు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అలాంటి వాళ్ళతోనే చెప్పుకుంటాం. దుష్టులకి మనం కొంచెం దూరంగా ఉండాలని చెప్పడం అందుకే. అంటే ఏంటి మనకి పెద్దలు చెప్పిన ఒక ఇది, నేను చెప్పింది కాదు ఇది. సో కానీ దాంపత్య జీవితంలో అలా కుదరదు కనుక రెమెడియల్ మెషర్స్ అనేది తప్పక చేయాలి.
ఖచ్చితంగా చేసుకోవాలి.
మంగళవారం మంగళవారం తప్పక దుర్గాదేవికి పూజ చేయడం, అమ్మవారికి పూజ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్.
రైట్
అలాగే దుర్గా చాలీసా చదువుకోవచ్చు. ఉండట్లేదు నువ్వు అన్నట్టు అసలు ఉండదు అన్నావు కదా, ఉండట్లేదు, అది తప్పక ఉండాలి అని చెప్పడానికి
రైట్ రైట్ డెఫినెట్గా ఒక అవేర్నెస్ని తీసుకురావడం కోసమే ఈ ప్రత్యేకమైనటువంటి సిరీస్ని చేయడం జరుగుతుంది. చాలా అద్భుతంగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో రాహు మహర్దశ గురించి మాట్లాడుకుందాం.
తప్పక.
నమస్కారం అండి.
నమస్కారం.